ఓం నమ shivayanamahaom. రాబోయే న్యూ ఇయర్లో మీ జీవితం అద్భుతంగా మారిపోవాలా? ఈ 4 వస్తువులు ఇంట్లో అస్సలు పెట్టుకోవద్దు. అవి ఏమేమి వస్తువులో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అయోధ్య జ్యోతిష్కుడు పండిత్ కల్కిరామ్ మాట్లాడుతూ, హిందూ మతంలో మనిషి జాతకానికి ఎంత ప్రాధాన్యత ఉందో వాస్తుకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉందన్నారు. కొత్త సంవత్సరం ప్రారంభం కావడానికి కొన్ని రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. కొత్త సంవత్సరం కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రానున్న కొత్త సంవత్సరంలో అందరూ కలిసి రావాలని కోరుకుంటారు. కొత్త ఏడాది తమకు మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ కోరుకుంటారు. అంతేకాదు, కొత్త సంవత్సరం గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉండాలని ప్రజలు ఆశిస్తుంటారు. ఇందుకోసం వారు అనేక తీర్మానాలు కూడా తీసుకుంటారు. మీరు కూడా రాబోయే సంవత్సరం బాగుండాలంటే, మీరు ఆర్థిక పురోగతిని సాధించాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం రాబోయే సంవత్సరానికి ముందు మీరు మీ ఇంటి నుండి కొన్ని వస్తువులను తీసివేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ఇంట్లో ఉండే అన్ని రకాల నెగటివ్ ఎనర్జీల నుంచి విముక్తి పొంది పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అయోధ్య జ్యోతిష్యుడు పండిత్ కలికిరామ్ మాట్లాడుతూ, హిందూ మతంలో మనిషి జాతకానికి ఎంత ప్రాధాన్యత ఉందో వాస్తుకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉందన్నారు. ఇంట్లోని తలుపులు, కిటికీలు, అందులో ఉంచిన వస్తువుల దిక్కుల వల్ల వాస్తు దోషాలు వస్తాయి. వాస్తు దోషాల ప్రభావం ప్రధానంగా వ్యక్తి సంపాదన, ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. వాస్తు దోషాల వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. ఒక వ్యక్తి జీవితం దుఃఖం, పేదరికంతో నిండి ఉంటుంది. తల్లి లక్ష్మికి కూడా కోపం వస్తుంది. దీనికి కారణం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడమే. ఇది ఇంట్లో అశుభం తెస్తుంది. అందుకే కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందు ఇంటి నుండి ఈ వస్తువులను తీసివేయడం సరైనదని భావిస్తారు. అలాగే ఈ వస్తువులు ఇంట్లో పేరుకుపోకుండా ఉండేలా కృషి చేయాలి. పండిత్ కలికిరామ్ మీ ఇంట్లో పాత విరిగిన బూట్లు, చెప్పులు పడి ఉంటే లేదా ఆగిపోయిన గడియారం ఉంటే కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే ముందు వాటిని ఇంటి నుండి విసిరివేయండి. వాస్తు శాస్త్రం ప్రకారం పాత మరియు విరిగిన బూట్లు, చెప్పులు ఇంట్లో పేదరికాన్ని తెస్తాయి. కాబట్టి గడియారాన్ని మూసి ఉంచడం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది.
విరిగిన ఫర్నిచర్ ఇంట్లో ఉంచడం చాలా అశుభం. మీ ఇంట్లో టేబుల్, సోఫా, కుర్చీ వంటి ఏదైనా విరిగిన ఫర్నిచర్ కంటే కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే ముందు వాటిని బయట పడేయాలి. మీ ఇంట్లో విరిగిన దేవుడిని లేదా దేవత విగ్రహం ఉంటే కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందు మీ పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి. అలాంటి విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకుంటే అశుభం కలుగుతుంది. కొత్త సంవత్సరానికి ముందు పవిత్ర నదులలో విగ్రహాలను తేలడంతో పాటు కొత్త సంవత్సరంలో కొత్త దేవుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమః శివాయ నమః.